Hi friends, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఇది ఇది సండే వ్లాగ్ అండి. దర్గాకి వెళ్ళాము. మీకు తెలిసే ఉంటుంది అందరికీ, Nellore లో రొట్టెల దర్గా అని. మా అమ్మాయి ఒక కోరిక కోరుకుందండి, అది జరిగింది, నెరవేరింది. ఆ మొక్కు తీర్చిన దానికి సండే రోజు మేము ఇలా దర్గాకు వచ్చామండి. పూల దుప్పటి వేస్తానని మొక్కునింది. అది షాప్ కూడా ఆర్డర్ ఇచ్చి చేపించుకొని తీసుకువెళ్తున్నామండి. ఖచ్చితంగా అనుకునింది జరగద్దండి, మాకు జరిగింది. ఇదేనండి Nellore Nellore లో రొట్టెల దర్గా. ఫెస్టివల్ రోజైతే అస్సలు మనకి అప్పటికి ఇప్పుడు చూసే సంబంధమే ఉండదు అన్నట్లుగా అనిపిస్తుంది అండి. అప్పుడు జనాభా ఉండి మాకే కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఇంత ప్లేస్ ఉందా, ఇలాగుందా, అలాగుందా అని అనిపిస్తుంది. అప్పుడు అంతా ఇలా క్యూలు కట్టేసి అంతా ఉంటది కదండి, సంబంధం లేకుండా ఉంటది. నాకైతే అలాగే అనిపిస్తుంది అండి, కొత్తగా అనిపిస్తుంది ఇలాంటప్పుడు ఖాళీ టైంలో వచ్చినప్పుడు. ఇదేనండి బయట బయట అంతా కూడా క్యూ లైన్లు కట్టేసి షామియానాలు పట్టేసి జనాభా మామూలుగా ఉండదండి. ఇసుకేస్తే రాదు, అంతమంది జనాభా వస్తారు ఆ రొట్ల దర్గాకి. లోపలికి ఇంత దారండి ఇదండి. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ ఇలాగా ఉంటారు, మనం దండం పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇది నేను రొట్టెల దర్గా అప్పుడు కూడా, రొట్టెల పండుగ అప్పుడు కూడా నేను చూ చూపించానండి. కానీ అప్పుడు అంత క్లియర్గా లేదు, అందుకే ఇప్పుడు ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ వీడియో తీసి పెడుతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఏమి మొక్కుందో అది కూడా నేను లాస్ట్లో చెప్తానండి. ఏం ఏమి మా అమ్మ ఏం మొక్కుందో, ఏం నెరవేరిందో లాస్ట్లో చెప్తాను. ఇలాగా అందరికీ పన్నీరు మనం బయట నుంచి తెచ్చుకొని పన్నీరు, రోజాలు, పూలు అన్ని వాళ్ళకి సమర్పిస్తా దండం పెట్టుకుంటా చుట్టూరు అంతా దండం పెట్టుకుంటా వెళ్తా ఉండాలి. చూడండి ఎంత ఖాళీ ప్లేస్ ఉందో. అలా ఆ పండగ అప్పుడు కానీ వస్తే మటుకు ఇంత ఖాళీ స్థలం ఉందా అని అని అనిపిస్తుంది అండి మనకి. క్యూ కట్టేసి ఉంటారు కదా, జనాభా తోసుకుంటా అనిపిస్తుంది. చూడండి ఎంత ఖాళీగా ఉందో. అప్పుడైతే ఒక్క ఒక మనిషి పోయేట పోయేంత దారే ఉంటుందండి. చుట్టూరు ఇలా కమ్మిలు కట్టేసి బంద్ చేసేసి ఉంటారు, లోపలికి రానికుండా. ఇంక ఇక్కడ కడ్డీలు గుచ్చుకొని దండం పెట్టుకొని దేవుడు ఎదురుగా పెట్టు ఇలా పెట్టుంటారండి కడ్డీలు గుచ్చుకునేది. అలా మనం దండం పెట్టుకొని కడ్డీలు ఇలా వెలిగించి దేవుడికి చూపించి అక్కడ పెట్టేయాలండి. టెంకాయ కూడా అలా అక్కడే పక్కనే కొట్టుకొని వెళ్ళాలి. ఇదండి ఇలాగ ఎదురుగా కడ్డీలు పెట్టుంటారు. ఇదేనండి పూల దుప్పటి వేస్తానని మొక్కుంది. అక్కడ నమాజ్ చేసి చదివి ఆ పూల దుప్పటి అనేది వాళ్ళకి సమర్పిస్తున్నారు.
ఖురాన్ అదే చదువుతారండి వాళ్ళు, చదివి ఆ దుప్పటి అనేది వాళ్ళ మీద వేస్తారు. ఖచ్చితంగా అనుకుని జరగద్దండి. చాలా మందికి కూడా చాలా మంది ఇలాగే దండం పెట్టుకొని మొక్కుకొని రొట్టెల తర్ రొట్టెల పండుగకు వచ్చినప్పుడు ఇలాగే దండం పెట్టుకొని రొట్టెల పండుగప్పుడు మొక్కునిందండి మా అమ్మాయి వాళ్ళ తమ్ముడికి జాబ్ కావాలని. అలాగే వాళ్ళ తమ్ముడికి జాబ్ వచ్చిందండి, అందుకని మొక్కు తీర్చుకుంటుంది. పూల దుప్పటి వేస్తానని మొక్కునిందంట, అందుకని అద్దండి పూల దుప్పటి లాటరీ ఇచ్చి చేపించుకున్నా చేపించుకోవాలి ఎవరైనా కూడా. ఇంక ఇక్కడ వీళ్ళు దేవుడికి నమాజు చదివి మనకి ఇలాగా నెమలి నెమలీకలతోటి ఇలా చేస్తారండి. మంచిది అలా పెట్టుకుంటే. ఇది ఎక్కడేనండి దేవుడు చుట్టూరు చూపిస్తున్నాను. అప్పుడు అంత క్లియర్గా లేదండి వీడియో, తీసే అంత టైం ఉండదు మనకి. అక్కడ ఉన్నీరండి పోలీసు వాళ్ళు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి తోసేస్తారండి. అంతసేపు ఉన్నీరు లోపల. చుట్టూరు ఇలాగ ఉంటది. ఇంత లోపలికి కూడా పోనిచ్చారండి ఫెస్టివల్ రోజు మటుకు. దూరం నుంచి చూసుకుంటా దండం పెట్టుకుంటా వెళ్ళిపోవాలి. ఇక్కడ తాళాలు తగిలిచ్చున్నారండి, చిన్న చిన్న తాళాలు ఉన్నాయి చూసారా? చూడండి, చిన్న చిన్న తాళాలు అక్కడ వేసున్నారు. అవి ఎందుకంటే దెయ్యా దయ్యాలు గాలులు పట్టుకొని ఉంటారు కదండి, వాళ్ళకి ఈ తాళం తీసి వాళ్ళకి చైన్లు కాళ్ళకి చైన్లు వేసి లాక్ చేస్తారు. అందుకని ఆ తాళాలు అక్కడే ఉంటాయండి. ఎవరికైనా గాలి పట్టిన వాళ్ళకి ఇక్కడ తీసుకుని వస్తారు. అలాగా ఇదేనండి లోపల మొత్తము. ఈ పక్కన వచ్చి ఎర్ర దర్గా అంటారండి ఇది. ఇక్కడ నేను కూడా ఫస్ట్ టైం ఇలా లోపలికి వెళ్ళడం, ఎప్పుడు బయట నుంచి చూసుకుని వచ్చేసేవాళ్ళము. ఫస్ట్ టైం లోపలికి వెళ్ళాను నేను కూడా. ఎర్ర దర్గా పచ్చ దర్గా అండి. ఇందాక చూపించింది పచ్చ దర్గా అని అంటారు, ఇది ఎర్ర దర్గా. పెయింటింగ్ కూడా మొత్తం అంతా రెడ్ కలర్ లోనే ఉంటది, మొత్తం రెడ్ కలర్ లోనే ఉంటది చూడండి. ఇక్కడ చూడండి, ఈయన ఈయనకి అదే గాలి ఉందండి, ఆయన అరుస్తా అలా చేస్తా ఉన్నాడు. ఇలాగ వస్తారండి. ఇలాగ వచ్చిన వాళ్ళకి అందాక చూపించాను కదా ఆ లాకు, ఆ లాకులు చైన్ లాగా వేసి వేస్తారు. చూడండి ఎలా అరుస్తున్నాడు. నేను ఎక్కువసేపు ఉండలేదని నాకు భయం వేసింది, కొంచెం క్లిప్ తీసుకుని వచ్చేసాను నేను. చుట్టూరు అండి ఇలా మన ఖురాన్ చదివే వాళ్ళు చదువుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉంటారు. ఇదంతా బయట అండి. అప్పటికి ఫెస్టివల్ రోజుకి ఇప్పటికి అసలు సంబంధమే ఉండదండి. నాకైతే కొత్త ఎత్తుకున్నట్టే ఉంటది. ఇంత ప్లేస్ ఉందని అనిపిస్తుందండి. ఇక్కడ రూమ్స్ వచ్చి మనం నిద్ర చేయాలనుకుంటే ఇవన్నీ రూమ్స్ అండి, అక్కడ నిద్ర చేయొచ్చు. బంగ్లాలా కనిపిస్తుంది కదా, ఇక్కడ నిద్ర చేయొచ్చు. ఇదండి మేము మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది, చీకటి అయిపోయింది, అందుకే వీడియో అంత క్లారిటీ లేదు మీకు.
ఇక్కడ ఈ నీళ్లు కనిపిస్తున్నాయా లేదా నాకైతే అర్థం కావట్లేదు. నాకైతే తెలుసు కాబట్టి కనిపిస్తున్నట్టు అనిపిస్తున్నాయండి. ఇదంతా నీళ్లు, ఇక్కడ రొట్లు వదులుకునేది పట్టుకునేది. ఇంకా పైన వచ్చి ఇలాగా బండ్ల మీద ఇంకా పానీపూరి మామూలే కదండి, గోబీ అవన్నీ వరుసగా పెట్టుంటారు. మామూలు అప్పుడు కూడా ఫ్రైడే సండే ఎప్పుడు ఉంటాయండి షాప్స్. ఇంకా మేము పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు పానీపూరి గోబీ అవి తింటా ఎంజాయ్ చేస్తా ఉన్నాం. పక్కనే పార్క్ కూడా ఉంటుందండి, ఇదంతా పార్కేను. ఈ పార్కులో ఒకటి జరిగిందండి. మా అమ్మాయి జారేదానికి భయపడిందండి. చిన్న పిల్లగాలు జారుతారు, జారేదానికి భయపడి ఎంత పెద్దగా అరిచిందో వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి. చూడండి, అంత పెద్ద అమ్మాయి జారేదానికి భయపడి ఎర్రి కేకలు పెట్టిందండి. అప్పుడు మేము పట్టుకొని లాగేసాము. క్లిప్ అంతా ఒరిజినల్ వాయిస్ పెడతానండి, చూడండి, ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఎంత లావణ అరిచిందో, చాలా భయం అండి. అంతే అండి, ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఒరిజినల్ వాయిస్ ఉంటుంది చూడండి.
ఇటు పక్కకి రా అత్తమ్మా. అమ్మా కింద చూడు మా ఎంత ఉందా అంట. అది చూడు మా ఎట్ట.